అది వాళ్ళ ఇంటికి వెళ్ళింది అసలు, దాని పెద్ద తేడా. హాయ్ భవానీ. లైవ్ పెట్టటం పోవటం, ఇవాళ కరెంట్ పోవటం, మళ్ళీ అసలు లైవ్ అంతా వేస్ట్. ఇవాళ లైవ్ రావటం లేదు. ఆ, రాగానే కరెంట్ పోతుంది. వైఫై ఉంది కదా, కరెంట్ పోతుంది, మొత్తం పోతుంది. అట్ట ఇసుకిస్తుంది ఇవాళ కరెంటు. నేను పెట్టడం, కరెంటు పోవటం, మళ్ళీ మొదల నుంచి పెట్టుకోవటం. ఎన్నిసార్లు ఇప్పుడు మూడోసారి ఇట్లా. ఆ తిన్నాను. ఏం చేస్తుంది? ఇప్పుడే మజ్జిగ చేశానమ్మా. మజ్జిగ చేశాను, తెన్నపూస వచ్చింది కాద్దామని టమాటా పప్పు వండాను. హాయ్ హలో. నీదేనా ఇప్పుడు ఫస్ట్ లైక్ నీదేనా భవానీ?
అమ్మ
ఆ, ఈ- ఇటు మధ్యలో కరెంట్ పోతే వచ్చిన లైకులు పోతున్నాయి, టైము పోతుంది, అంతా పోతుంది. <laughs> హాయ్ హలో. ఆ కరెంట్ పోతే లైవ్ ఆగిపోతుంది. అంటే దీంట్లో బ్యాలెన్స్ అయిపోయింది. దీంట్లో బ్యాలెన్స్ అయిపోతే నెట్ ఉంది కదా అని నేను నిర్లక్ష్యంగా ఉన్నా. అది వేయించుకుంటేనేమో వచ్చేదే. అ- అదే అనమాట. బాగున్నాను, నేను బాగున్నాను. భార్గవి హాయ్. ఛానల్కి వచ్చావు భార్గవి, ఈ మధ్య రావట్లేదు. Hi hello. ఆ కరెంట్ పోతే లైవ్ ఆగిపోద్ది. పద్దాకట ఆగిపోతుంది. ఇప్పుడు ఇవాళ రెండు మూడు సార్లు వేయించుకున్నా పోయేది బ్యాలెన్స్, నెట్ ఉంది కదా అని నేను నిర్లక్ష్యంగా ఉండా. అది అనమాట. ఇది పొయ్యి మీద పెడదామని ఎండపూస.
టమాటా పప్పు అమ్మా. కూర టమాటా పప్పు. ఆ! తిన్నాను భార్గవి. తిన్నాము. ఆ! పంపిద్దాం. <chuckles> చూపించాలా? ఇప్పుడే పొయ్యి మీద పెడదామని ఇదిగో. ఇప్పుడు మజ్జిగ చేసింది ఇదేమో. ఇదేమో ఇప్పుడు మజ్జిగ చేసా. <laughs> నువ్వు చేయవా? బరుగొడ్లు ఉన్నాయని అంటివే, నువ్వు చేయవా? నిన్నంటివే బరిగొడ్లు ఉన్నాయని, నువ్వు వెన్నపూస తీయవా చేయవా అంటున్నా. మజ్జిగ చేసి. ఇప్పుడు కూడా మజ్జిగ చేశాను కదా, కొంచెం వచ్చింది. నెయ్యి వీడియో పెడితే లైక్లు ఎక్కువ వస్తాయా? ఓకే. ఓకే. <laughs>
బొక్కిస్తావా? బొక్కిది.
ఆ! నువ్వు చేయవా? నువ్వు చే మజ్జిగ చేస్తే వస్తదిగా. పాలు కాసి తోడేసి మజ్జిగ చేస్తే వస్తది.
అదాన కడుతుంది అట్టే.
పద్దాక పద్దాకి వాళ్ళు లైవ్ పెట్టడం, అసలు లైవ్ రావటంలే, పోతుంది. వేస్ట్‌గా. ఈసారి పోతే ఇంకొకసారి సాయంత్రమే. ఈసారి గనక పోతే.
ఆ! ఓకే. ఓకే. ఆ! అవును. లైవు ఆగిపోతుంది. మళ్ళీ గూడా ఆగిపోయింది. ఇంతకు ముందు గూడా అలా కరెంట్ పోతుంది. ఈరోజు శనివారం గదా! ఎక్కువ కరెంట్ పోతుంది. నా దాంట్లో బ్యాలెన్స్ అయిపోతే నెట్ ఉంది గదా అని కొద్దిగా అశ్రద్ధగా ఉండాను. ఆగిపోయింది. మ
నెట్లో వైఫై
వైఫై, వైఫై ఉంది గదా! దానివల్ల ఆగిపోతుందనమాట. ఆ!
కరెంట్ పోతే పోతుంది వైఫై అను.
అదే కరెంట్ పోయినప్పుడల్లా వైఫై ఆగిపోతుంది. మధ్యలో ఆగిపోయింది. ఇవాళ లైవ్ అనవసరం వేస్ట్ అనమాట మధ్యలో. <laughs> ఆ! ఉన్నాయి. <laughs> హాయ్ రాజు. హాయ్. ఆ! తాతయ్యకి లేదు. తాతయ్యకి చిన్న ఫోనుంది. చిన్న ఫోనుంది తాతయ్యకి. <laughs> మాట్లాడవా? ఆ! లేదు ఇంకా. ఇంకా భోజనం కాలేదు ఇ- ఈరోజు. Hi. Hi. Hello. Hi. ఆ! ఓకే. నమస్తే. అలిగాడంట భవానీ కుమార్ అలిగా అంట నీ మీద. ఓకే. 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 ఈరోజు టమాటా పప్పు చేశాను. టమాటా పప్పు చేసి మజ్జిగ చేసి అంత ఎన్నపూస వస్తే పొయ్యి మీద పెట్టాను ఎన్నపూస. లేదమ్మా ఇంకా చేయలే భోజనం. ఇప్పుడే చేయలే. ఒక గంట లైవ్ పెట్టి ఈరోజు రెండు సార్లు లైవ్ పెడితే కరెంటు పోయింది, ఆగిపోయింది. అసలు లైవ్ రాలా. మీరు డాడీ ధ్యాస లడ్డు. ఆ, ఓకే. భయం పుట్టిందా? భయం వేసిందా? ఓకే. ఓకే. పెసరపప్పు చారు కూడా బాగుంటాయి. కాకరకాయ ఫ్రై రెండు సూపర్. <laughs> బాగుంటాయి రెండు కూడా.
<chuckles> అదే గదా! జాగ్రత్తగా ఉండాలిగా భయమాయా. పిచ్చోడనేమో ఎవరో మరి. అయితే భయపడి ఉంటది బాగా రాత్రి ప భవాని. వాడా? ఆడు పిచ్చోడా? <laughs> అదే వాడెళ్ళుంటాడంటావా? ఎక్కడని తెలుసుకుంటాడా ఆ అమ్మాయిది? భవానీ వాళ్ళు ఎక్కడా? భవానీ వాళ్ళు ఇక్కడ కాదు కదా! వాడెక్కడో, ఆ అమ్మాయి ఎక్కడో. <chuckles> ఆ అమ్మాయి కంటే రాత్రి ఎవరో వాళ్ళు గేటు తీసుకుని వెళ్ళారంట వాళ్ళ ఇంట్లో పిచ్చోళ్ళు. భవానీ వాళ్ళ ఇంట్లోకి. అవునవును. <laughs> ఆహా! తలగడ పగిలిందా? పడిపోయాడా పాట నువ్వు కొట్టంగానే? ఆ! తలుపు తాళం వేసుకోవాలి కదా! అట్లాంటప్పుడు భయం కదా! ఏం తీసుకుని కొట్టావు భవాని? కర్ర తీసుకుని కొట్టావా బాగా నెత్తి మీద? <laughs>
పోయినమ్మా, పోయినమ్మా చెప్పు. వాన్ లేదు మరి, ఏదో మరి వాళ్ళు వాన్ చెప్పినా క్యాన్సిల్ చేశారు పోయినమ్మా.
ఇప్పుడు రెండు సార్లు కరెంట్ ఆగిపోయిందండి నేను లైవ్ పెట్టినాక.
ఉంది.
ఆహ్, వైఫై ఆగిపోద్దనమాట కరెంట్ పోతే. ఈసారి పోయిందనుకోండి ఇక ఒకసారి రాత్రికి పెడతాలే, ఇంక పద్దాక పెట్టను.
నాకు ఫోన్ చేశారు కదా, మాట్లాడాను.
ఇదే లాస్టు, ఎంతసేపు వస్తే అంతసేపు.
వాళ్ళు మళ్ళీ ఎవరు నేను పిలవలేదు, మేము
ఆ! రెండు సార్లు ఇసుకిచ్చింది కరెంటు.
ఏం మనం
పొద్దున్నుంచి రెండు సార్లు పెట్టాను, వేస్ట్‌గా పోయింది. లైవ్ కూడా రాలా.
పోతుంది.
తల పగిలేటట్టు కొట్టావా భవాని?
అదే అదే నిన్న మా
భోజనం ఇంకా ఉడుకుతుందండి. కూర ఉడుకుతుంది.
క్యాన్సిల్ చేశారు.
టమాటా పప్పు, అన్నం అయింది. అంద ఆహ్, మజ్జిగ చేస్తే అన్నపోస వస్తే పొయ్యి మీద పెట్టా.
అదే అదే బాగా మా
పప్పు కూర కదా అని నెయ్యి కాగుతుంది.
మా వాళ్ళు డీల్ నాతో కూడా కాదు వాళ్ళు. అదే ఇవాళ ఎక్కడ లేదా? ఓకే ఓకే
<laughs>
లేదు లేదు లేదు.
వాడు కాచు బాగా చేశాడు. పిల్లలు స్కూల్లో అంటారు, అది దాన్ని పట్టుకుని అది చేశారు. ఉందా? వాడాలి. రాంబెట్టాడు పాపం వాడు తొమ్మిదిగా శ్రావణ మాసం క్యాన్సర్ అయితే నెల అట్లా ఉంటారు. ఆ, ఆ, ఎవరు? ఆ. అసలు ఆ అబ్బాయి సొంతంగా ఇది ఇల్లందుకు ఎందుకు? ఆ, రాము మరోసారి అంటే లేకపోతే ప్రతి ఒక ఇరవై ఆరు వందలు ఎత్తి డోలు గోవిందమ్మ తొలిని క్యాన్ చేయకూడదు. అందుకని ఒకసారి చెప్పా ఉంటాడు. ఆ డోలకు గోవిందమ్మ వస్తుంది.
నానమ్మ ఎక్కడికి వెళ్ళాల, నెయ్యి కాస్తున్నానని చెప్తేనే బాత్రూమ్కి వెళ్ళొచ్చా. హాయ్ హలో. ఉన్నారు, చేలోకి వెళ్ళొచ్చి టిఫిన్ చేసి టీవీ దగ్గర కూర్చున్నారు. హాయ్ హలో నల్లగా ఏంటి రెడ్డి నాలుగు. హాయ్. ఆహా, బైక్ డ్రైవింగ్లో ఉన్నావా? Okay okay.
పర్లేదు.
Hi, hello. Hi. Okay. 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 Okay అన్నయ్య.
హలో అయ్యా. ఆ, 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 ఆ,
హాయ్.
ఆ, డోలకు గోవిందం మొత్తం చెప్పు అంతే.
హలో.
చెప్పు చెప్పు. సరే సరే సరే. ఆ, సరే. లేదంటే వాళ్ళు మన ముగ్గురు వస్తారు సరిపోతారు. సీను గంగాల సీను పొద్దు సీను ఏదైనా నాలుగు వేలు సరిపోద్ది అటని చెప్పు. అంటే అప్పుడు ఆరు ఉంటుంది కదా, అప్పుడు బాగుంటుంది, పైన బాగుంటుందా చెప్పులే ఒకసారి రామని. ఆ, అది.
లేదు లేదండి, ఇప్పలేదు. ఇదిగో రే ఆహ్, సోమవారం ఎల్లుండి ఇప్పుతానన్నాడు. ఎల్లుండి. ఏంటి? ఆ తాతయ్య గారు <laughs> ఎందుకు కాఫీ కాఫీ నేనే పెడతాగా. తాతయ్య ఎప్పుడు పెట్టడు, నేనే పెడతా. ఈ చెయ్యి ఉందిగా, ఈ చేత్తో పెట్టొచ్చు కాఫీ ఏముంది. కొంచెం నొప్పి అనిపిస్తుంది. రేపు ఎల్లుండి ఇప్పుతారులే. <chuckles> ఆ! ఓకే. <laughs> అలాగే. <laughs> నాకు నీకేమో వచ్చా కాఫీ? ఓకే. నాకు వచ్చు కాఫీ, ఎందుకు రావు? బాగానే వస్తాయి. <chuckles> ఓకే. పద్దాక కరెంట్ పోతుంది. ఇవాళ ఇబ్బంది పెడుతుంది ఇది. ఇది ఎంత ఇబ్బంది పెట్టుద్దో మళ్ళీ. అనవసరంగా వచ్చిన టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది రెండు సార్లు ఇప్పుడు. పొద్దున ఒక అరగంట తర్వాత పోయింది మధ్యలో. ఇప్పుడు ఒక అర అరగంట అవ్వంగానే తీసేస్తే పో తీసి మళ్ళీ పెడితే పోద్దేమో. ఎందుకంటే ఆ అరగంట టైం అన్నా వస్తది చేసింది. ఆ! అందరికీ వచ్చు కదా! అవును. నీకు రాదా? ఎందుకని? కాఫీ పెట్టేదేముంది, ఈజీయే కదా! రోజు పొద్దున్నే లేసి తాగేది అయ్యే కదా! ముందు కాఫీయే కదా! లా వాయిసు ఇవ్వటానికి నాకు అసలు ఆ వాయిసు ఎడిటింగే నాకు రాదురా. అందుకని మామూలుగా మా మాట్లాడతా చేస్తా ఉంటా లాంగ్ వీడియోస్. అదే నాకు అట్లా పెట్టడం చేతకాల. వాయిస్ రికార్డ్ చేయటం నాకు చేతకావట్లేదు అది ఎలాగో. ఇప్పటికి అదొక్కటి రాలా నాకు చేతకాట్లా. నేర్చుకోవాలి. ఆ వాయిస్ రికార్డ్ ఎలా ఇయ్యాలి భవానీ? చూపి చూపిస్తావా నాకు ఎలాగో?